వికారాబాద్ జిల్లాలో రెండో సాధారణ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల ఏర్పాట్లు పూర్తయ్యాయని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ తెలిపారు. అక్టోబర్ 6న ఐటీఓసీ కార్యాలయంలో ఎన్నికల ట్రైనింగ్ కార్యక్రమం నిర్వహించామని పేర్కొన్నారు. మరి జిల్లాలో మొత్తం రెండు రెవెన్యూ డివిజన్లు, 20 మండలాలు, 594 గ్రామ పంచాయతీలు, 5058 వార్డులున్నాయని వివరించారు. మొత్తం 1289 పోలింగ్ స్టేషన్లు, 614 పోలింగ్ లొకేషన్లు ఏర్పాటు చేశామని తెలిపారు. మన జిల్లాలో 6,98,472 మంది ఓటర్లున్నారని, వీరిలో పురుషులు 3,43,668 మంది, మహిళలు 3,54,788 మంది, ఇతరులు 16 మంది ఉన్నారని తెలిపారు. ఎన్నికలు రెండు దశల్లో జరగనున్నాయని, మొత్తం ఎంపీటీసీఎస్ సంఖ్య 227 కాగా మొదటి దశలో 115, రెండవ దశలో 112 మండలాల వారీగా పోలింగ్ జరగనుందని వివరించారు. మరి మొదటి దశలో కొడంగల్, దౌలతాబాద్, బొమ్మరాస్పేట్, దూద్యాల్, బంట్వారం, వికారాబాద్, దరూర్, మర్పల్లి, మోమిన్పేట్, నవాబ్పేట్, కోట్పల్లి మండలాల్లో, రెండవ దశలో బషీరాబాద్, తాండూర్, యాలాల్, పెద్దముల్, పోడూర్, పరిగి, దోమ, కుల్కచర్ల, చౌడాపురం మండలాల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికల నిర్వహణ కోసం 12 మంది నోడల్ ఆఫీసర్లు, 20 జెడ్పీటీసీ ఆర్ఓఎస్ మరియు 90 ఎంపీటీసీ ఆర్ఓఎస్ మరియు 90 జెడ్పీటీసీ ఆర్ఓఎస్, 90 ఎంపీటీసీ ఆర్ఓఎస్ నియమించబడ్డారు. మరి మొత్తం 51 జోన్లు, 51 జోనల్ ఆఫీసర్లు, 45 ఎఫ్ఎస్సి టీంలు ఏర్పాటు చేశామని, 20 ఏఈఓఎస్, 1547 ప్రిసైడింగ్ ఆఫీసర్లు, 7145 ఓపీలను నియమించామని కలెక్టర్ తెలిపారు. పోలింగ్ స్టేషన్ల భద్రతా విభజన ప్రకారం హైపర్ సెన్సిటివ్ స్టేషన్లో 358, సెన్సిటివ్ స్టేషన్లో 289, నార్మల్ స్టేషన్లో 618గా గుర్తించారు. మరి ఎన్నికల నిర్వహణ కోసం నాలుగు డిస్ట్రిబ్యూషన్ సెంటర్లు, నాలుగు రిసెప్షన్ సెంటర్లు, మూడు స్ట్రాంగ్ రూమ్లు, మూడు కౌంటింగ్ సెంటర్లు ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు. కౌంటింగ్ సెంటర్లు Shri Anantha Padmanabha college Vikarabad, ZPHS Parigi, Saint Mark's high school తాండూర్లలో ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. మొత్తం 1490 బ్యాలెట్ బాక్సులు అవసరమని, అంతే సంఖ్యలో బ్యాలెట్ బాక్సులు అందుబాటులో ఉన్నాయని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ తెలిపారు.
సో అందరికీ నమస్కారం. ఈరోజు వికారాబాద్లో ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రెస్ మీట్ ముఖ్యంగా మనకి చూస్తే లోకల్ బాడీ ఎలక్షన్స్, స్థానిక సంస్థల ఎన్నికల గురించి మనము పెడుతున్నాము. అందరికీ తెలిసిన విషయం, లాస్ట్ వీక్ మండే ఎగ్జాక్ట్గా అనౌన్స్మెంట్ ఆఫ్ ఎలక్షన్ వచ్చింది స్టేట్ ఎలక్షన్ కమిషన్ ద్వారా. మన రెస్పెక్టెడ్ స్టేట్ ఎలక్షన్ కమిషనర్ రాణి కుముదిని గారు అనౌన్స్మెంట్ చేశారు of జడ్పీటీసీ, ఎంపీటీసీ and Gram Sabha elections, గ్రామ పంచాయత్ ఎలక్షన్స్. సో ఈ మూడు ఎలక్షన్స్ తోటి ఇమీడియట్గా మన జిల్లాలో కూడా ఎంసీసీ కోడ్ అమలుకి వచ్చింది. ఎంసీసీ కోడ్ చూస్తే ఇప్పుడు ఓన్లీ రూరల్ ఏరియాస్ మాత్రమే ఉన్నాయి. మనకి నాలుగు పట్టణాలు ఉన్నాయి: తాండూర్, పరిగి, వికారాబాద్, కొడంగల్. అంటే కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్ ఉన్న ఒక ప్లేసెస్లో ఈ ఎలక్షన్ కోడ్ ఉండదు, ఎంసీసీ ఉండదు. ఈ ప్రాంతాలు తప్ప మొత్తం జిల్లాలో మనకి ఎంసీసీ కోడ్ అమల్లో ఉంది. ఎంసీసీ తెలిసిన విషయం, కొత్త వర్క్ చేయకూడదు, టెండర్స్ చేయకూడదు. ఒకవేళ గవర్నమెంట్ ఉన్న ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్లో ఉన్న ఎవరైనా విఐపీస్ ఉంటే, మినిస్టర్స్ కావచ్చు, వారు విప్ కావచ్చు, ఎవరైనా ఉంటే రూరల్ ఏరియాస్లో ప్రోటోకాల్ ఇవ్వకపోవడం, గవర్నమెంట్ వ్యవస్థల్ని, సంస్థల్ని వాడకపోవడం అని నిబంధనలు ఉంటాయి మనకి, రూల్స్ ఉంటాయి, అవి పాటిస్తున్నాము. దాంతోపాటు 48 అవర్స్లో, 48 గంటలలో మనం మొత్తం అన్ని బ్రాండింగ్ కానీ ఏవైతే ఉంటాయో, కంప్లైంట్స్ వచ్చి ఉంటాయో అవి తీయడం. ఈ ఎలక్షన్ సంబంధించిన మన MPDOs will be the ROs and వివిధ హోదాలో పని చేస్తారు రకరకాలుగా. ఈ ఎలక్షన్ సంబంధించి ఎంసీసీ ఆఫీసర్స్ వచ్చేసి మన ఎంఆర్ఓస్ ఉంటారు. జనరల్ ఎలక్షన్స్లో యూజువల్గా ఎంసీసీ ఆఫీసర్స్ మన ఎంపీడిఓస్ ఉంటారు. ఈ ఎలక్షన్లో ఎలాగో ఎంపీడిఓ, ఎంపీఓ, లోకల్ బాడీ వ్యవస్థ మొత్తం ఎలక్షన్లో బిజీ అయి ఉంటుంది కాబట్టి రెవెన్యూ వ్యవస్థ ఎంసీసీ రూల్స్ ఏవైతే ఉంటాయో అది ఇంప్లిమెంట్ చేస్తాయి, రెగ్యులేట్ చేస్తాయి. సో ఎవరికి ఉన్నా కానీ ఏమైనా వైలేషన్స్ కానీ, సూచనలు కానీ, సలహాలు కానీ ఏమైనా ఉంటే మీరు ఎంఆర్ఓస్ ద్వారా మనము కూడా రిపోర్ట్ తీసుకుంటూ ఉంటాము. కంపైలేషన్ ఆఫ్ రిపోర్ట్ మొత్తం డిపిఓ గారి దగ్గర జరుగుతుంది, సిఓ గారి దగ్గర జరుగుతుంది. సో వారు కూడా ఎంసీసీ రిపోర్ట్స్ తీసుకొని ఎవ్రీ ఈవినింగ్ 5 ఓ క్లాక్ మనము స్టేట్ ఎలక్షన్ కమిషన్కి కూడా పంపుతున్నాము. సో బేసిక్ డీటెయిల్స్ వచ్చేసి షెడ్యూల్ ఉంది, షెడ్యూల్ అందరికీ వివరించడం జరిగింది. మనకి రెండు ఫేసెస్లో పెట్టుకోవడం జరిగింది. ఎంపీటీసీ ఎలక్షన్, జెడ్పీటీసీ ఎలక్షన్ రెండు ఫేసెస్లో ఉన్నాయి. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కూడా రెండు ఫేసెస్లో ఉన్నాయి. ఎగ్జాక్ట్ ఫోర్ గ్రామ పంచాయత్స్ ఉన్నాయి. టోటల్ వార్డ్స్ వచ్చేసి 5058, 5058 వార్డ్స్ ఉన్నాయి. Same number of polling stations ఉంటాయి. సో ఫేజ్ 2 చూస్తే మనకి 388 జీపీస్ ఎలక్షన్స్కి పోతాయి. ఫేజ్ 2లో చూస్తే 306 జీపీస్ ఎలక్షన్కి పోతాయి. అలాగే మనకి జెడ్పీటీసీ, ఎంపీటీసీ చూస్తే కొడంగల్, చేవెళ్ల, వికారాబాద్ కాన్స్టిట్యుయెన్సీ ఉన్నవి mandals, that means Kodangal, Daulatabad, Bomraspet, Dudyal, Vikarabad, Dharur, Mominpet, Nawabpet, Bantwaram, Marpalli, Kotpalli, అవి అన్ని ఫేజ్ 1లో ఉంటాయి.
సిమిలర్లీ గ్రామ పంచాయత్స్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ ఫేజ్ 2లో Tandur constituency and Parigi assembly constituency సంబంధించిన ఉన్న మండల్స్ అన్నీ సెకండ్ ఫేజ్లో పోతాయి. ఎగ్జాక్ట్గా డీటెయిల్స్ మనము క్యాలెండర్లో ఇచ్చి ఉన్నాము. దాని ప్రకారం మనము అందరికీ సలహాలు, సూచనలు ఇవ్వవచ్చు. సో ఇవి మన తరఫు నుంచి చెప్పాల్సినవి అన్ని ఇష్యూస్. రిజర్వేషన్ ఆల్రెడీ మనము గజెట్ చేయడం జరిగింది. సర్పంచెస్, వార్డ్ మెంబర్ నుంచి సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ జిల్లా లెవెల్లో జరిగింది. జెడ్పీ చైర్పర్సన్ మన కమిషనర్ పంచాయతీరాజ్ వారు చేశారు. ఆ ప్రకారం రిజర్వేషన్స్ కూడా మనము గజెట్ చేయబడినాయి. సో ఎవరికి ఏమైనా ఉంటే మనము క్వశ్చన్స్ టేకప్ చేయవచ్చు. నా రెండు ఫేసెస్ సంబంధించిన ప్రతి ఆర్ఓ కానీ, ఏఆర్ఓ కానీ, బ్యాలెట్ పేపర్స్ కానీ, బ్యాలెట్ బాక్సెస్ కానీ ఏవైతే మనకి ప్రాసెస్ ఉంటాయి అన్ని కిక్కిన్ అయినాయి. అది కూడా ప్లేస్లో ఉన్నాయి. ఈరోజు కూడా మనకి first training of ROs, AROs, returning officers, assistant returning officers జరుగుతుంది కలెక్టరేట్లో. ఆ తర్వాత కూడా మన డెప్యూటీ డిఓస్, డెప్యూటీ DO వచ్చేసి మన sub collector Tandur, RDO Vikarabad, deputy DO ఉంటారు, నేను DO ఉంటాను. అవి కూడా రూల్స్ అన్నీ పాటిస్తున్నాము. ఆ డేట్స్ ఉంటే మనం మీడియా వారికి అందరికీ షేర్ చేస్తాము. సో ఆ ప్రకారం మీరు చూసుకోవచ్చు, చాలా డేట్స్ ఉన్నాయి. సో 9th నుంచి మనకి అనౌన్స్మెంట్ ఉంది. 9th నుంచి చూస్తే మనకి ఎగ్జాక్ట్లీ నామినేషన్ అది అంత ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిపోతుంది. మీన్ వైల్గా మనకి కొద్దిగా స్టేట్ బార్డర్స్ కూడా ఉన్నాయి. కర్ణాటకకి బార్డర్ ఉంది, జిల్లా బార్డర్స్ కూడా ఉన్నాయి. అక్కడ కూడా ఎఫ్ఎస్టీ, ఎస్ఎస్టీ ఏవైతే నియం రూల్స్ ఉంటాయి దాని ప్రకారం, వాటి ప్రకారం అవి కూడా పెట్టడం జరిగింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.